వేసవికాలం వచ్చేసింది, పచ్చళ్ళు పట్టే టైం కూడా వచ్చేసిందండి. కానీ ఇంకాస్త టైం వేచి ఉంటే మాత్రం కంపల్సరీ మనకి పెద్ద ముక్కలతో ఆవకాయ పెట్టేసుకోవచ్చండి. ఇది మనకి ఇంట్లో చెట్టు ఉంటే కనుక కంపల్సరీ చిన్న ముక్క ఆవకాయ అనేది instantగా పెట్టేస్తారు. ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి, ముక్క అనేది గట్టిగా ఉండి. సో అప్పటికే పచ్చడి డబ్బా అనేది ఖాళీ అయిపోతుంది కంపల్సరీ. అంత టేస్టీగా ఉంటుందండి. ఆవకాయ అంటే నచ్చిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అమ్మ అంజలి ఆవకాయ ఎప్పుడు బోరు కొట్టవు కదండి. హలో మగవాళ్ళు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva vlogs. ముందుగా మన ఒక నాలుగైదు మామిడికాయలు తీసుకుని, ఇంకా జీడే ఉంటుందండి, వాటిని నీట్గా కట్ చేసుకుని ముక్కల్ని ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఆయిల్ని వేరుశనగ నూనె తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్స్ మెంతులను కూడా బాగా వేయించుకోవాలి. నాకు ఇక్కడ కప్పున్నర ముక్కలు అయినాయండి. దానికోసం నేను అరకప్పు కారాన్ని వేసుకుంటున్నాను. తర్వాత పావు కప్పు వచ్చేటప్పటికి ఆవాల పొడి, అలాగే పావు కప్పు వచ్చేటప్పటికి సాల్ట్ని కూడా వేసుకుంటున్నానండి. మనం కలుపుకున్న తర్వాత if in case salt కనుక పడుతుంది అనుకుంటే కనుక తర్వాత కలుపుకోవచ్చండి. సో ఇలా వేసిన తర్వాత ఒక పది వెల్లుల్లి రెమ్మల్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా మనం కలుపుకోవాలి. అసలు ఇలా కలుపుతుంటేనే చాలా చాలా నోరూరిపోతుందండి. చూస్తున్నారు కదా, వేసవికాలం అనగానే మనకి మామిడికాయ ముక్కలు, ఉప్పు కారం అనేవి బాగా గుర్తొస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ముందుగా మనము ఏవైతే ఆయిల్ని మెంతులు వేయించుకున్నామో అది చల్లారిన తర్వాత ఈ ముక్కల్లో వేసి బాగా కలిపేసుకోవాలండి. చూస్తున్నారు కదా, బాగా ముక్క అంతా పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత మరి కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని మరొకసారి మళ్ళీ కలుపుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని డబ్బాలో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది నెక్స్ట్ డేకి మనకి పైకి తేలుతుందండి బాగా ముక్క ఊరిన తర్వాత. చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీ హాట్ హాట్ ఆవకాయ అండి. instantగా అయిపోయిందండి. చిన్న ముక్క ఆవకాయ చాలా టేస్టీగా ఉందండి. ఇలాగ డబ్బాలో పెట్టేసుకుంటే మనకు ఫిఫ్టీన్ డేస్ వరకు కంపల్సరీ నిల్వ ఉంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.